అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక Breaking News అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా టీడీపీ మంత్రికి ఘోర ప్రమాదం, టెన్షన్లో కార్యకర్తలు అంటూ ఇప్పుడే మనకు ఒక Breaking News అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మంత్రి డోలాకు స్వల్ప గాయం, ఫోటో దిగుతుండగా కొమ్ముతో నెట్టిన ఎద్దు. ఇక రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామిని ఎద్దు నెట్టడంతో స్వల్పంగా గాయపడ్డారు. ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం పాలేటిపాడులో నిర్వహిస్తున్న పోలేరమ్మ కొలుపులకు ఆదివారం రాత్రి మంత్రి హాజరయ్యారు. భోజనం తర్వాత గ్రామస్తులు ప్రదర్శనకు ఉంచిన ఎడ్ల బండ్ల ముందు స్థానిక నాయకులు, యువత మంత్రితో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. ఈ క్రమంలో డీజే సౌండ్కు ఎద్దు బెదిరింది. ఇక మంత్రిని కొమ్ముతో నెట్టింది. దీంతో ముందుకు బోర్లా పడిన ఆయన వీపుపై ఎద్దు ముందు కాళ్లతో తొక్కింది. వెంటనే భద్రతా సిబ్బంది, నాయకులు ఎద్దును అడ్డుకొని మంత్రిని ప్రమాదం నుంచి తప్పించారు. ఇక స్వల్పంగా గాయపడిన ఆయన్ను వాహనంలో ఒంగోలులోని ఇంటికి తీసుకువెళ్ళగా వైద్యులు అక్కడికి చేరుకుని చికిత్స అయితే అందిస్తున్నారు.